Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్గా ఉన్నాము అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఒక పేరెంట్గా మోస్ట్ స్కేరియస్ట్ కాల్ ఏముంటుందండి? స్కూల్ నుంచి కాల్ రావడం. స్కూల్ నుంచి కాల్ వచ్చింది అని అనగానే గుండె ఎక్కడికెక్కడికో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట, ఫాస్ట్గా కొట్టేసుకుంటూ. లిటరల్లీ అదే జరిగింది ఈరోజు. ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎస్, స్కూల్ నుంచి కాల్ వచ్చిందనమాట. సౌమిత్రి పడిపోయాడు, ఆ చేతికి దెబ్బ తగిలింది అని చెప్పి కాల్ చేశారు. గేమ్స్కి వెళ్ళినప్పుడు ఖోఖో ఆడుతున్నారంట. సో వాడు పడిపోయారు నేను చెప్తే నేను అడిగాను, పెద్ద దెబ్బ చిన్న దెబ్బ అని అంటే, యాక్చువల్గా స్కూల్లో ఏం జరిగినా సరే కాల్ చేసి వెంటనే ఇన్ఫార్మ్ చేస్తుంటారన్నమాట. అంటే ఎస్పెషల్లీ ఇట్లాంటి దెబ్బ తగలడం ఇట్లాంటివన్నీ అనమాట. ఎవరైనా ఏమన్నా ఇష్యూ చేసినా, ఏమన్నా కొట్టుకున్నా, ఏమన్నా ఏం చేసినా సరే కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు. సో అలాగా దెబ్బ తగిలింది అని అంటే ఒకసారి నేను మాట్లాడతాను అని అంటే మాట్లాడాను వాడితో. మాట్లాడితే వాడు అన్నాడు, ఏం లేదు మమ్మీ చిన్న దెబ్బే, I'm all right అన్నాడు. లేదు నాన్న ఒకవేళ కావాలంటే చెప్పు, నేను వచ్చేసి పిక్ చేసేసుకుంటాను అని అంటే, లేదు చిన్న దెబ్బే, you don't worry, నేను ఈవినింగ్ స్కూల్ అయ్యాకనే వస్తాను అని చెప్పాడు. సరే ఓకే కదా అని చెప్పి నేను కూడా ఇంకా ఒక చిన్న దెబ్బ అయి ఉంటుందిలే అని వదిలేసా. బట్ ఇంటికి వచ్చాక చూస్తే వాడి చేతికి మొత్తం ఇట్లా కొట్టుకుపోయింది అనమాట దెబ్బలు ఫుల్. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇది స్కూల్లో వాళ్ళు కొంచెం ఫస్ట్ ఎయిడ్ చేస్తారు కదా డ్రెస్సింగ్, అది చేశారనమాట. వాడికి చాలా చోట్ల స్కిన్ కట్ అయిపోయింది, స్కిన్ లేచిపోయింది. అండ్ ఇక్కడైతే పామ్ మీద అయితే మరీ చాలా ఘోరంగా వెళ్ళిపోయింది అనమాట. ఇది కూడా మీకు కొంచెం కనిపిస్తుంటది కొద్దిగా ఇట్లా అంటే. అండ్ లిటిల్ ఫింగర్ బాగా స్వెల్ అయింది అండ్ కొంచెం వంకరైనట్టుగా కూడా అయిందనమాట. మీరు కరెక్ట్గా మధ్యలో బోన్లో చూడొచ్చు, అది ఇలాగా అక్కడ దాకా ఇలా ఫుల్ వాచిపోయింది అనమాట. ఇట్లా కొంచెం వంకరైనట్టుగా వాచిపోయింది. అండ్ వాడికి బాగా మండుతోంది అట్లా అంటున్నాడు. ఫింగర్ మూవ్ చేసినా నొప్పి వస్తోంది అని అంటున్నాడు అనమాట. సో ఇంత దెబ్బ తగిలినప్పుడు నువ్వు చెప్పాలి కదా నాన్న, నేను స్కూల్కి వచ్చి తీసుకొచ్చేసేదాన్ని కదా అంటే, ఏం కాదు మమ్మీ అని అంటా ఉన్నాడు అనమాట. యాక్చువల్గా స్పోర్ట్స్లో ఇట్లా గేమ్స్ ఆడేటప్పుడు దెబ్బలు తగలడం అనేది కామనే, కాకపోతే ఎంత ఇంటెన్స్గా ఎంత సివియర్గా తగిలింది అన్నది మనకు తెలియదు. వాడు కూడా ఏంటంటే అసలు నొప్పి అలానని ఏం అనట్లేదు, జస్ట్ స్కిన్ అంతా వెళ్ళిపోయింది కదా అది మండుతోంది అని అంటున్నాడు అనమాట అంతే. సో అందుకనే వాడు కూడా స్కూల్లోనే నేను ఉంటా, నేను ఇంటికి రాను అని అన్నాడు. ఇంకా లేదు అని ఆ చూసిన తర్వాత లేదు లేదు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎస్పెషల్లీ ఆ లిటిల్ ఫింగర్కి ఏమైందా అనే నా టెన్షన్ అనమాట. ఇంకెళ్ళి చూపించాలి, హోప్ఫుల్లీ అక్కడ ఏం ఫ్రాక్చర్ లేదని చెప్పాలి doctor. That was the only thing I was wishing for. మళ్ళీ ఏమైనా ఫ్రాక్చర్ అది ఇది అంటే చాలా ఇబ్బంది కదా, సో ఫ్రాక్చర్ ఉండకూడదు, ఏదైనా చిన్న ఇంజురీ అయి ఉండాలి అని చెప్పి అనుకుంటూ దేవుడికి మొక్కుకుంటూ ఇంకా హాస్పిటల్కి వెళ్ళాం అనమాట. ఆల్రెడీ డాక్టర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నా, సో that అక్కడికి వెళ్ళి ఎక్కువసేపు వెయిట్ చేయకుండా కొంచెం త్వరగా అయిపోవాలి అని చెప్పి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని ఇంకా వాడిని తీసుకొని వెళ్ళా అనమాట. అండ్ కరెక్ట్గా ఈ టైంకి మా వారు కూడా లేరు, మా వారు అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారనమాట. నెక్స్ట్ డే వస్తా అన్నారు.
సో ఆయనకే ఇంకా ఎక్కువ టెన్షన్. అంటే మనం దగ్గరుండి చూసిన వాళ్ళం మనం ఒకలా ఫీల్ అవుతాము, దూరంగా ఉండి నేను లేనప్పుడు ఇట్లా అయ్యిందా, అయ్యో నేను లేను, ఇంట్లో ఎట్లా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ ఆయన ఇంకా ఎక్కువ ఆలోచించేస్తారన్నమాట. సో ఆయన ఇంకా ఎక్కువ భయపడిపోయి ఇంకా ఎక్కువ కంగారు పడుతూ ఉన్నారన్నమాట. మాటి మాటికి వీడియో కాల్స్, ఫొటోస్ అప్డేట్ చేస్తూనే ఉన్నాను. అయినా సరే he was worried. ముందు డాక్టర్ ఏమన్నారు చెప్పు, డాక్టర్ ఏమన్నారు చెప్పు. అండ్ అలాగే ఇంటికి కూడా చెప్పాను అమ్మ వాళ్ళకి. సో వాళ్ళు కూడా అనమాట, ఆఫ్ కోర్స్ ఎవరు విన్నా కంగారు పడతారు కదండి. అందరూ ఆ ఫోటో చూసి అయ్యో ఏమైంది ఏమైంది అని చెప్పి మమ్మీ, బాబాయ్, డాడీ, చెల్లి అందరూ ఫోన్లు. ఇంట్లో మామయ్య గారు అయితే అసలు కంగారుకి నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు వాడిని వదిలిపెట్టట్లేదు, వాడితోనే నువ్వు ఇది చేయదు ఇది చేయొద్దు, ఆ చేయను, అది కదపద్దు, ఇది కదపద్దు అని మామయ్య చాలా కంగారు పడ్డారు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఒకసారి అంతా ఓపెన్ చేసి చూశారు. చూసిన తర్వాత ఆ లిటిల్ ఫింగర్కే డౌట్గా ఉంది, you need to take an x-ray అన్నారు. సరేనని చెప్పి మళ్ళీ ఎక్స్రేకి తీసుకొచ్చా అనమాట. ఎక్స్రే మనకి వెంటనే ఇచ్చేస్తారు కదా ఆ ఫిల్మ్ కూడాను. సో వెంటనే ఇచ్చేసారు. నాకు కంగారు, ఆ కాళ్ళు ఎక్స్రే తీస్తున్న వాళ్ళని ఫ్రాక్చర్ ఉందా, ఫ్రాక్చర్ ఉందా, బాగానే ఉందా, బాగానే ఉందా అని అడుగుతున్నాను. మేడం ఆగండి మేడం, రిపోర్ట్ ఇస్తాం మేడం, చెప్తాం మేడం, చూస్తాం మేడం, ఇంకా డయాగ్నోస్ చేస్తున్నారు మేడం అని అనుకుంటూ వాళ్ళు. ఇంకా మొత్తానికి ఎక్స్రే చూసిన తర్వాత ఎక్స్రేలో అయితే ఎటువంటి ఫ్రాక్చర్ అయితే ఏమీ లేదు అని చెప్పారు. కాకపోతే లిటిల్ ఫింగర్ దగ్గర బోన్ కొంచెం దగ్గరికి జరిగింది అని అన్నారనమాట. బాడీ వెయిట్ అంతా దాని మీద పడడం వల్ల కొంచెం అది ప్రెస్ అయ్యి దగ్గరికి జరిగిందట.
సో నా ఇంటికి వచ్చేసాము. Thank God ఏమీ ఫ్రాక్చర్ లేదన్నారు. కాకపోతే కొంచెం వెయిట్ పడడం వల్ల ఇక్కడున్న బోన్ కొంచెం ఇక్కడ కొంచెం కిందికి జరిగిందంట. అంటే ఎక్స్రేలో ఈ బోన్స్ అన్నిటికీ మధ్యలో ఇక్కడ ఇలా ఈ ప్లేస్లో కొంచెం గ్యాప్స్ కనిపిస్తున్నాయి అనమాట. దీనికి అంతా కనిపించట్లేదు, ఎందుకంటే వెయిట్ అంతా పడడం వల్ల ఈ పై బోన్ కొంచెం కిందికి జరిగిందట. సో ఆ గ్యాప్ అనేది కొంచెం తక్కువైంది అని చెప్పారు. ఫ్రాక్చర్ ఏం లేదు, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ కూడా లేదు, కట్టు ఏమీ అవసరం లేదు. బట్ బరువు వేయొద్దన్నారు. అస్సలు బరువు వేయకుండా అలా స్ట్రైట్గానే ఉంచమన్నారు. మూమెంట్ కూడా ఎక్కువ చేయొద్దని చెప్పారు. అప్పుడు త్వరగా హీల్ అవుతుందని. అండ్ ఇక్కడంతానేమో కొంచెం ఇదంతా లేచిపోయింది అన్నమాట, మొత్తం స్కిన్ లేచిపోయి కొంచెం బాగానే డీప్గా ఇట్లా గుంటలాగా పడిపోయింది అనమాట. అక్కడ ఫ్లెష్ అంతా వెళ్ళిపోయింది. సో అక్కడ టిష్యూ ఫామ్ అవ్వడం కోసం కొంచెం మెడిసిన్స్ ఇచ్చారు, త్వరగా ఫామ్ అవుద్దంట టిష్యూ. స్టిచెస్ అవి అయితే ఏం అవసరం లేదన్నారు. కొంచెం డ్రెస్సింగ్ అది చేశారు. అండ్ తగిలింది కాబట్టి టీటీ ఇచ్చారన్నమాట. సో అది వేల్ వేలికైతే ఏం లేదు. ఒక లేదు కదిపేస్తున్నాడు వాడు అని అంటే ఓ ఇట్లా బ్యాండ్ ఉంటుంది కదా, రిమూవబుల్ బ్యాండ్, అది వేసేసి ఉంచమన్నారు. కానీ ఇక్కడ అంతా స్కిన్ ఓపెన్ ఉంది కదా, సో ఒకవేళ ఆ బ్యాండ్ వేయాలని అంటే దాన్ని మొత్తం డ్రెస్సింగ్ అది ఇంత చేసిన తర్వాత ఆ బ్యాండ్ వేయండి, so that make sure he doesn't move this finger అని చెప్పారు. దీన్ని ఎక్కువ కదపకూడదంట, అట్లనే ఉంచాలి అని చెప్పారు. అసలు మామూలుగానే వాళ్ళు ఏమి అంటే సైకిల్ తొక్కడం, ఆడడం ఇట్లాంటివి ఏమి చేయొద్దు, జస్ట్ ఈ ఫింగర్ ఎప్పుడు ఇట్లా స్ట్రైట్గానే ఉండాలి అని చెప్పారు. ఒక ఫైవ్ డేస్ అయితే ఈ మెడికేషన్స్ ఇచ్చారు, అవి వాడమన్నారు. ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకొని రమ్మన్నారు. జస్ట్ టిష్యూ ఫార్మేషన్ ఎలా అయింది ఏంటి ఇదంతా చూస్తారంట.
బోన్ కూడా అప్పటికి అది ఆటో సెట్ అయిపోతుంది, సో అది ఏం వరీ లేదు నన్ను చెప్పారన్నమాట. సో హమ్మయ్యా అని అనుకున్నా, ఎందుకనంటే మళ్ళీ ఫ్రాక్చర్ అని అంటే దానికి కట్టేసి మొత్తం అదంతా పెద్ద తతంగం కదా. బట్ ఇప్పుడు వూండ్ ఇక్కడ తగిలిన పై పైన సూపర్ఫిషియల్ వూండ్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎవ్రీడే డ్రెస్సింగ్ చేయాలని చెప్పారు. సో స్నానం చేసేటప్పుడు కొంచెం కవర్ చేసి స్నానం చేసేసి తర్వాత మళ్ళీ బెటాడిన్తో క్లీన్ చేసి మళ్ళీ ఆయింట్మెంట్ ఇచ్చారు. ఆయింట్మెంట్ పెట్టేసి కాటన్ పెట్టేసి గాజు గుడ్డు ఉంటుంది కదా దాంతో పెట్టేసి టేప్ వేసి కవర్ చేసేసి ఉంచమన్నారు కొద్ది రోజులు. ఎప్పుడైనా కంటిన్యూగా కాకుండా కొద్ది రోజు కొద్దిసేపు గాలి ఉంచమన్నారు. అండ్ పడుకునేటప్పుడు ఖచ్చితంగా కవర్ చేయమన్నారు, ఎందుకంటే బెడ్షీట్ ఇట్లాంటివన్నీ తగులుతాయి కదా. సో పడుకునేటప్పుడు కవర్ చేసేయమన్నారు. అండ్ బయటికి వెళ్తుంటే ఇన్ కేస్ బయటకు వెళ్తే డస్ట్ దుమ్ము అవన్నీ ఏమైనా పడతాయి కదా, సో అలాంటప్పుడు కూడా ఖచ్చితంగా కవర్ చేయమన్నారు. ఇంట్లోనే ఉన్నట్లయితే కొంచెం కొద్ది కొద్దిసేపు వీలైనప్పుడు అలాగా కొంచెం గాలికే ఉంచమన్నారు అనమాట, కొంచెం త్వరగా డ్రై అవుతుంది అని అనుకుంటా. సో అది యాజ్ సచ్గా అయితే అమ్మయ్య పర్లేదు, ఇంకా పెద్ద అంటే ఫ్రాక్చర్ హెయిర్ లైన్ ఇట్లాంటివి ఏం లేవు కాబట్టి ఓకే అని అనుకున్నా. ఈ టిష్యూ ఫార్మేషన్కే కొంచెం టైం పడుతుంది, బట్ that's not అంత వరి అవ్వాల్సింది ఏం లేదు అని అన్నారు. ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కూడా ఏమీ చెప్పలేదు, అన్నీ తినచ్చని చెప్పారు. జనరల్గా మనం పల్సెస్ ఇట్లాంటివి తినకూడదు, చీమ్ పడుతుంది అట్లా అనుకుంటాం కదా, అట్లాంటివి ఏం చెప్పరన్నమాట డాక్టర్స్. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు విన్నాను, పల్సెస్ ఏవైనా సరే పెట్టచ్చు అని అన్నారు. అంత ఫుడ్ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు అని చెప్పారన్నమాట. సో అది మ్యాటర్ అయితే అమ్మయ్యా అని ఇంకప్పుడు కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఇంక ఇప్పుడే ఇంటికి వచ్చి ఇంకా వాడికి డిన్నర్ చేయమని చెప్పి ఇంకా అనుకున్నాం అనమాట. ఇంట్లో అందరు కంగారు, మమ్మీ ఫోన్ చేస్తుంది, డాడీ ఫోన్ చేస్తున్నారు, బాబాయ్ ఫోన్ చేస్తున్నారు, చెల్లి ఫోన్ చేస్తుంది, మా మామయ్య గారు ఫోన్ చేస్తున్నారు, మా ఆయన లేరు సో ఆయన ఫోన్ చేస్తున్నారు, సాకేత్ గారు ఫోన్ చేస్తున్నాడు. నాకు ఫోన్లు వస్తూనే ఉన్నాయన్నమాట. నేను చేస్తా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక చేస్తా అంటే అందరికీ కంగారుగా ఉంది, ఏమైంది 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 అని చెప్పి. సో మొత్తానికి ఇంకా అందరికీ అప్డేట్ చేసా, అలాగే మీకు కూడా అప్డేట్ చేస్తున్నాను. He's fine, no problem. Just కొంచెం రెస్ట్ ఇవ్వాలి, ఆ వేల్ని ఎక్కువ మూవ్ చేయకూడదు, అండ్ ఈ దెబ్బ అంతా కూడా కొంచెం త్వరగా హీల్ అవ్వాలి అంతే. సో ఓకే, ఏదైనా జరగాలి అని అంటే ఎలాగోలా జరుగుతుంది అని అంటారు చూడండి, ఏదో పెద్దగా కాకుండా ఏదో చిన్నదాంతో పోయింది, ఏదైనా దిష్టి ఇలాంటిది ఏదైనా ఉన్నా ఇలా చిన్నదాంతో పోయింది, ఏదైనా బ్యాడ్ జరగాలన్నా ఇలా చిన్నదాంతో పోయింది అని అనుకున్నాను ఇంకా. సో thank God, okay చిన్నదాంతో పోయింది, సో వాడికి కూడా ఏం కాలేదు కాబట్టి. And he is very strong. Like నేను అక్కడ ఇలా ఓపెన్ చేసి వాళ్ళు అదంతా చేస్తుంటే నేను చూడలేకపోయాను, నేను కళ్ళు మూసుకున్నాను అనమాట, నా వల్ల కాదు చూడడం అని చెప్పి, ఎందుకంటే నాకు భయం వేస్తుంది, మనం చూడలేము పిల్లల్ని అట్లాగా. మొత్తానికి ఈరోజు అయితే ఇలా అయిపోయింది. సో సాయంత్రం నుంచి నాకు ఆ తల ఎలా పట్టేసి ఉందనమాట, అలా ఇప్పటికీ అలాగే ఉంది. ఇంక ఇప్పుడు అంతా బాగానే ఉంది అన్న తర్వాత I'm feeling relaxed. Maybe ఆ టెన్షన్ వల్ల అలా అనిపించిందో ఏమో. ఇంక ఇప్పుడు కాస్త ఫ్రెష్ అయ్యి తినేసి పడుకుంటే ప్రశాంతం.
So he's fine.
Night ఇంకా మా దగ్గరే పడుకోరా అని అన్నా సరే, లేదు నేను అక్కడే పడుకుంటాము అని చెప్పి వాళ్ళు వాళ్ళ రూమ్ లోనే పడుకున్నారు. కాకపోతే వాడు ఎక్కడ చేయి కదిపేస్తాడా అని మనకు కొంచెం అది ఉంటది కదా. సో మధ్యరాత్రిలో లేచి వెళ్ళి నేను చూస్తూ ఉన్నా అనమాట. బట్ టు my surprise నేను వెళ్ళిన ప్రతిసారి సాకేత్ వాజ్ అవేక్. వాడు కూడా ప్రతి గంట గంటకి లేచి వీడు చెయ్యి ఎలా ఉంది, వీడు చెయ్యి ఎలా ఉంది, వాడు ఏమైనా తిప్పేశాడా అని చెప్పి చూసుకుంటా ఉన్నాడంట సాకేత్. ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు పిల్లలు వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుస్తుంటాయి కదా. ఈ ఇష్యూ తర్వాత దీనిలోని కొన్ని పాజిటివ్ సైడ్స్ కూడా నాకు కనిపించాయి. లైక్ సౌమిత్ ఉన్నాడు అనుకోండి, వాడు చాలా చాలా బ్రేవ్ గా ఉన్నాడు. వాడు అసలు భయపడలేదు, వాడు ఏడవలేదు, వాడు నొప్పి అనలేదు, చాలా బ్రేవ్ గా ఉన్నాడు, చాలా స్ట్రాంగ్ ఉన్నాడు అనమాట. నేనే ఇంకా చాలా భయపడిపోయాను. బట్ సౌమిత్ నుంచి అబ్జర్వ్ చేసింది అది. And Saketh he's very very careful, very loving. వాడు అసలు అంత కన్సర్న్ ఉండి మొత్తం అన్ని పనులు వాడే చేశాడు. వాడు మార్నింగ్ వాడికి స్నానం చేయించడం, ఆ ఊడిని కవర్ చేశాను నేను అంతే తడవకుండా స్నానం చేయించడం, వాడికి బట్టలు వేయడం, ఎందుకంటే ఆ చేయి మూవ్ చేయకూడదు కదా, ఎవ్రీథింగ్ అన్ని వాడే చేశాడు. He was very loving, very careful గా చూసుకున్నాడు సౌమిత్ని. అండ్ మావయ్య గారు కూడా, ఇంకా మావయ్య గారు పంచప్రాణాలు వీళ్ళే కదా, ఇంకా మావయ్య గారు కూడా జాగ్రత్తగా చూసుకుంటూ చేయి కదపకు నానా, చేయి కదపకు నానా అని చెప్తూనే ఉన్నారు. అండ్ మమ్మీ వాళ్ళు కూడా, మమ్మీ అయితే ఏకంగా అన్నదానాలు మొక్కేసుకుంది, ఉసిరి దీపాలు వెలిగించేస్తుంది, ఏమేమో చేసేస్తుంది అనమాట. ఇంకా డాడీ అయితే నేను బయలుదేరిపోతా ఇప్పుడు, రేపు పొద్దున్నే వచ్చేస్తానని అంటూ ఉన్నారు. అవసరం లేదు డాడీ, చిన్న దెబ్బే పర్వాలేదు అని అంటే ఆయన కూడా లేరు, నువ్వు ఒక్కదాని ఎట్లా హ్యాండిల్ చేస్తావు అంటూ నానా కంగారు పడిపోతూ ఉన్నారు. సో అలాగా అందరూ ఆ, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, ఇదంతా వాళ్ళు చూపించే ప్రేమే కదా. సో ఓకే, వాళ్ళందరి ప్రేమ చూడడానికి ఒక చ- అవకాశం లాగా కూడా దీన్ని భావించవచ్చు అని అనిపించింది. సో ఏదున్నా లేకపోయినా ప్రేమ ఉంటే చాలు అంటారు చూడండి, అలాగా I was I felt very happy అందరి ప్రేమ చూసి. అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే చలికాలం కాబట్టి వాడికి బాగా మండిపోతుందంట స్కిన్. మార్నింగ్స్ క్లీ డ్రెస్సింగ్ చేసేటప్పుడు కూడా బాగా మండుతోంది మండుతోంది అంటూ ఉన్నాడు. But he has to bear it, మనం ఏం చేయలేం కాబట్టి అది కూడా త్వరగా హీల్ అయిపోతే బాగుండు అని దేవుడికి కోరుకుంటున్నాను. చలికాలంలో బేసిక్ గానే ఏ దెబ్బలు తగిలినా బాగా మండుతాయి కదా, సో స్కిన్ కి సంబంధించింది కాబట్టి చాలా మండుతోంది వాడికి. బట్ it's okay, పిల్లలు అన్నాక దెబ్బలు తగులుతాయి. He strong to bear it and I'm strong to <laughs> bear this as well. So అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.